ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునందు విశ్వాసము కలిగి క్రీస్తు మార్గములో నడుస్తున్నవారు ఆయన నా పాపములను క్షమించి, నా రోగములను బాగుచేసి, నా జీవితంలో నెమ్మదిని, సమాధానమును, శాంతిని అనుగ్రహించిండు గనక మేము కదలక ప్రభువుతోనే, యేసయ్యతోనే నిలిచి మా విశ్వాస జీవితాన్ని కొనసాగించుకుంటామని ఎవరైతే నిరీక్షణ కలిగి ఉంటారో వారి యొక్క ఈ లోకములో క్రీస్తు కోసము శ్రమ పడుతున్న అది ఏ శ్రమైనా, బాధైనా, ఎలాంటి పరిస్థితులైనా మా ప్రయాసము క్రీస్తు కొరకు మేము జీవిస్తున్నటువంటి జీవిత ప్రయాసము వ్యర్థము కాదని ఎరిగి స్థిరులుగా కదలని వారిగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలనే క్రీస్తు ప్రభు కోరుతా ఉన్నాడు. ఆయన భక్తులు ఆ విషయంలో బోధిస్తూ ఉన్నారు. అందుకే భక్తులు అంటా ఉన్నాడు, మేము కదల్చబడము, అపవాది మమ్మల్ని కదిలించలేడు. ఎన్ని పరిస్థితులు సంభవింపజేసిన అపవాది క్రీస్తుకు దూరముగా మేము ఉండలేము. క్రీస్తును వెంబడిస్తాం, క్రీస్తును మహింపరుస్తాం, క్రీస్తు కోసమే జీవిస్తాం, క్రీస్తు కృపలో వెలిగింపబడతాం. ఆయన తప్ప ఈ లోకంలో ఏదీ మాకు అక్కరలేదు. మా యేసయ్యతో కలిసి ఆయన రాజ్యంలో జీవించడమే మా యొక్క గాఢమైన విశ్వాసము, నిరీక్షణ, పరిపూర్ణమైన జీవితం. అదే దేవుడు మాకు అనుగ్రహించాడు. ఆమేన్.